కట్టుకున్నారు?
అవును.
పర్మిషన్ ఇచ్చేసింది గవర్నమెంట్, అది కార్పొరేషన్ కింద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఇప్పుడు ఉన్నాయి.
అవును.
అయితే అవి కూడా మునిగిన వాటిలో ఇప్పుడు నందమూరి నగరు వాస్తవంగా చెప్పండి, ఒకప్పుడు ఉడా కాలనీ హైయెస్ట్ రేటు సింగ్నగర్ మొత్తం మీద, తర్వాత సింగ్నగర్ హైయెస్ట్ రేట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింగ్నగర్ని బీట్ చేసి నందమూరి నగర్ అయింది.
హుహు.
1.5 కోటి, 2 కోట్ల రూపాయలు అక్కడ ఇల్లు, అపార్ట్మెంట్లో ఫ్లాటే 70-80 లక్షల రూపాయలు అక్కడ.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు రేట్లు వచ్చేసినాయి అక్కడ.
అబ్బో! హ్మ్.
అలాంటిది ఇప్పుడు ముంపుకు గురైంది.
అవును. హ్మ్.
ఇప్పుడు సమస్యల్లో ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒకటి బెజవాడ రియల్ ఎస్టేట్కి పెద్ద షాకు.
హ్మ్. మెయిన్ అది. హ్మ్.
నెంబర్ 1 బెజవాడ రియల్ ఎస్టేట్ market collapse అయిపోయినట్టు.
హ్మ్. కొలాప్స్ అయిపోయింది.
ఏ రేంజ్లో అంటే మీరు అబ్జర్వ్ చేస్తే మనం ఇదివరకు విజయవాడ వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం కదా, ఆ రామవరప్పాడు ఫ్లైఓవర్ దిగిన తర్వాత అదంతా పొలాలు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. అవును. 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 అక్కడ పెద్ద పెద్ద విల్లాలొచ్చినియి.
అయితే ఈ మధ్యన విల్లాలు వచ్చేసినాయి, అపార్ట్మెంట్లు వచ్చేసినాయి, అన్ని కాస్ట్లీ అపార్ట్మెంట్లు, మినిమం 70-80 లక్షలు, మ్యాక్సిమం 3 కోట్లు దాకా ఉన్నటువంటి విల్లాలు.
వచ్చినియి. వచ్చినియి. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అవన్నీ కూడా నిండినాయి.
మునిగిపోయినాయి మొత్తం. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ సరే నీళ్లు పోతాయి, మళ్ళీ మామూలుగా ఉంటుంది.
అవును.
కానీ ఒకసారి నదీ పరివాహక ప్రాంతం అన్నాక, అదే బుడమేరు లోతట్టు ప్రాంతం అన్నాక మళ్ళీ కొనాలంటే ఎవడన్నా ధైర్యం చేస్తాడా?
లోతట్టు ప్రాంతం. హ్మ్. హ్మ్. భయపడతారు. భయపడతారు.
ఇప్పుడు మార్కెట్ ఇవాళ అదొక సమస్య, రియల్ ఎస్టేట్ మార్కెట్.
హ్మ్. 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 హ్మ్.
ముందు జనాలకి ఇప్పుడు థ్రెట్.
అవును. హ్మ్.
ఏంటి పరిష్కారం?
అదే కదా!
బుడమేరు ఏది మన చేతిలో ఉండదు, నీళ్ళు అనేది.
హ్మ్.
బుడమేరు వరద సరే వచ్చింది 1963 దగ్గర నుంచి బుడమేరు వరదలు బిగినాయి.